ఏదైతే మన గుండు సూది AP 175 ఆయన చింతా ప్రదీప్ గారు చాలా మంచోడు, ఎటువంటి బూతులు మాట్లాడు, సబ్జెక్ట్ పరంగా మాట్లాడతాడు అని చెప్పేసి ఆయనకి ఈయన సర్టిఫికేట్ ఇస్తున్నాడు. పాపం వీడియోలు మొత్తం చూసున్నాడు, ఆయన తమ్నేలు చూసున్నాడు. pawankalyan గారిని కించపరుస్తా, అలాగే చంద్రబాబు నాయుడు గారిని అవమానపరుస్తా, భువనేశ్వరి గారు చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నప్పుడు భువనేశ్వరమ్మ గారిని అవమానపరుస్తూ అలాగే కొన్ని వీడియోస్ చేశాడు. అయితే కాలక్రమేణా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొంచెం వాడికి అర్థమై ఉంటుంది సీను, ఎప్పుడైనా మనకి ఇబ్బంది అనుకున్నప్పుడు కొంచెం మనోడు ఆ లాంగ్వేజెస్ని తగ్గించుకొని ఏదైతే చంద్రబాబు నాయుడు గారు లోకేష్ వీళ్ళ మీద కాకుండా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్కి, pawankalyan గారికి సపోర్ట్గా ఉన్నటువంటి మీడియా వ్యవస్థల మీద, అంటే సపోర్ట్గా ఉన్నారు వీళ్ళు అనేటి అనుకుంటున్న మీడియా వ్యవస్థల మీద వాళ్ళు బూత్ కిట్టు అని చెప్పి కొంచెం మాట్లాడుతూ వాళ్ళు వీడియోలు చేశారు. ఇప్పుడు ఆయన ఏమంటాడు చూడండి, నేను చాలా పర్ఫెక్ట్గా ఉన్నాను, లైన్లో ఉన్నాను, నాకు గుండు సూది ఆయన సపోర్ట్ ఇచ్చాడు, నా క్యారెక్టర్ సర్టిఫై చేశాడు ఆయన అని చెప్పేసి ఆయన వీడియో నేను వాళ్ళలో పోస్ట్ చేసుకుంటున్నాడు. ఇప్పుడు మామూలుగా ఏంటంటే తెలుగుదేశం పార్టీ అనేది ఎక్కడా కూడా డబ్బులు పెట్టి ఆడించరండి. అందువల్ల ఈ దరిద్రం ఏంటంటే ఎవరైనా రాష్ట్ర అభివృద్ధి కావాలనుకునే వాళ్ళు మాత్రమే తెలుగుదేశం పార్టీకి ఫేవర్గా వీడియోలు చేస్తారు. కానీ వైఎస్ఆర్సీపీ పార్టీకి వాడికి ఎంతమంది సబ్స్క్రైబర్లు ఉన్నాడు, వాడికి ఎంత యూస్ రీచ్ అవుతుంది, వాడు ఎంత బాగా మాట్లాడగలడు, ఏ సబ్జెక్ట్ నేను అడిదిప్పి ఇడిదిప్పి ఎలా మాట్లాడగలడు, వాడు బాగా మాట్లాడగలడు, వాడి దగ్గర ఒక కంటెంట్ ఉంది, కంటెంట్ని మాట్లాడగలిగే దమ్ము ఉంది అని అంటే వైసీపీ పార్టీ వాళ్ళే వాళ్ళకి యూస్ పరంగా సపోర్ట్ చేస్తారు, అలాగే ఫైనాన్షియల్స్ పరంగా సపోర్ట్ చేస్తారు. అందుకని చాలామంది యూట్యూబర్లు ఏంటంటే చాలా ఈజీగా కదా, ఈజీగా వెళ్ళిపోవచ్చు అవతలకి, డబ్బులు వస్తాయి మనకి, ఈ ఎర్నింగ్ వస్తుంది, ప్లస్ యూస్ వస్తాయి, మనం కూడా ఒక అంటే రాజకీయాలలో మనం కూడా వన్ ఆఫ్ the part అయ్యాం కదా అని చెప్పేసి చాలామంది అటువైపు వెళ్ళటానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు. అంతేకాకుండా ఎవరైతే ఒకవేళ స్వతహాగా వీడియోలు చేసి ఇన్ఫ్లుయెన్సర్స్గా మారారు, మీకు ఉదాహరణ చెప్పాలంటే ఇప్పుడు AP 175 గుండు సూది ఆయన రెండు ఛానల్స్ మీద కూడా మంచి సోషల్ మీడియాలో యూట్యూబ్లో ఒక కీలక పాత్ర పోషిస్తున్నాడు. ఇక తర్వాత మీకు ఇంకా చెప్పుకుంటా పోతే ఎవరైతే మొన్న తులసి చంద్ గారు కావచ్చు, లేకపోతే రావణ్ కావచ్చు, అదే ప్రశ్న ఛానల్, ఇంకా అజయ్ జూడే, అలాంటి వాళ్ళందరినీ కూడా వైసీపీ వాళ్ళు నయానో భయానో డబ్బులు ఇచ్చి వాళ్ళ దారికి తెచ్చుకుంటారు, వాళ్ళకి కావాల్సిన ఏయో ఇచ్చి. నాకు తెలిసినంత వరకు మరికొన్ని రోజుల్లో ప్రభుత్వ వ్యతిరేక వీడియోలు చేయడానికి AP 175 అనే వ్యక్తి సంసిద్ధమై ఉన్నాడు.
ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం తీసుకోవాల్సింది ఏంటి, ప్రభుత్వ వ్యతిరేక వీడియోలు అని అంటే ఏం లేదు. ఎప్పుడైతే మనం అవతల వైపు ఫేవర్గా మనం పనిచేయాలనుకుంటున్నామో ఖచ్చితంగా ఏ ప్రభుత్వాన్నైనా మనం వెతుక్కోవాలనుకున్నప్పుడు ఖచ్చితంగా ఏదో ఒక చిన్న మిస్టేక్ ఉంటుంది. సో గత ప్రభుత్వంలో చాలా వరకు కూడా AP 175 అనేది కానీ లేకపోతే గుండు సూది ఛానల్ అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క వైఫల్యాన్ని ఎత్తి చూపించడంలో కీలక పాత్ర పోషించారు. అయితే మొన్న అధికారం వచ్చేంత వరకు కూడా ఆయన న్యూట్రల్గానే వర్క్ చేశాడు. కానీ తర్వాత ఎందుకో కొంచెం యూటర్న్ తీసుకుంటున్నాడు అనేటువంటిది అయితే క్లియర్గా స్పష్టంగా కనిపిస్తుంది. ఇక చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే ఆయన పూర్తిగా యూటర్న్ తీసుకుంటే పంచి ప్రభాకర్ కూడా మంచోడు, పతివత, అసలు పంచి ప్రభాకర్ నోటు బూతులు రావు, వాడు అనేవాడు బూతులే మాట్లాడు. ఎందుకంటే మాలపాటి భాస్కర్ రెడ్డికి ఆయన సర్టిఫై చేశాడంటే ఇక పంచి ప్రభాకర్ కూడా పెద్దగా సర్టిఫై చేయాల్సినంత అవసరం ఏం లేదు. కాకపోతే ఆయన మాట్లాడు, ఆయన ఏ వీడియో మాట్లాడింది కాబట్టి పంచి ప్రభాకర్ అనేటువంటి వాడు పబ్బుల్లో లేకపోతే ఇంకెక్కడో చోట బిజీగా ఉంటాడు అని చెప్పేసి సర్టిఫై చేయాలని కూడా చాలా వరకు ఆసక్తికరంగా చెప్పడంలో అతిశయోక్తి కాదు. ఎందుకంటే అది డబ్బు, క్యాష్ మహిమ, క్యాష్. నన్ను చాలామంది అడుగుతారు, అన్నా నువ్వు ఒక ఇంటరాక్ట్ ప్యానల్ పెట్టుకున్నా, ఇంటరాక్ట్ ప్యానల్ పెట్టుకుంటే వీడియో చేయి చాలా బాగుంది, ఎక్కడా కూడా నువ్వు విశ్లేషణ బాగా వస్తుంది అంటారు. ఇప్పుడు మాకు ఈ వీడియోస్ అన్నీ చేస్తే ఒక నెల మాకు యూట్యూబ్ ద్వారా మాకు వచ్చే ఎర్నింగ్ చాలా తక్కువ ఉంటుంది. ఒక మాటలో చెప్పాలి అని అంటే నేను స్టార్ట్ చేసి నాకు తెలిసి 1 year అవుతుంది కాబట్టి ఈ 1 ఇయర్లో ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత 1 year నుంచి చేయాలి అన్నప్పుడు ఖచ్చితంగా కొంత రాజకీయాల మీద చాలామంది తక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది. మళ్ళీ లాస్ట్ ఎలక్షన్స్ ముందు 1 year బాగా ఇంట్రెస్ట్ ఉంటుంది. కాబట్టి ఈలోపు ఏంటి అని అంటే కొంచెం కష్టపడాల్సి వస్తుంది. మాకు తక్కువ ఎర్నింగ్స్ ఉన్నా కూడా సరే మనం ఎవరిని చేయాల్సి, నేను యూట్యూబ్ ఇంటరాక్ట్ ప్యానల్ కొనుక్కోవాలి, స్టూడియో పెట్టుకోవాలి, సరే దయచేసి నాకు కొంచెం హెల్ప్ చేయమని అని అడిగే రకం మనకు అవసరం లేదు. నేను క్లియర్గా చెప్తున్నా, ఈ రాష్ట్రం బాగుండాలి, ఈ రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు రావాలి, యువతకు మంచి జాబ్స్ రావాలి. ఇప్పుడు నేను నా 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 కోరిక ఏంటనంటే ఎవరైనా ఇప్పుడు IT అంటే బెంగళూరు అంటారు, హైదరాబాద్ అంటారు, లేకపోతే చెన్నైపట్నం అంటారు సౌత్ రాష్ట్రాల్లోకి వచ్చరికి. కానీ IT అంటే విశాఖపట్నం రావాలి, అలాగే ఏఐ అన్నా కానీ విశాఖపట్నం రావాలి. అట్లాగే ఈ మధ్య అమరావతిలో కూడా కొత్తగా లాంచ్ అయిపోతున్నారు. అలాగే అలాంటివన్నీ కూడా మన ఆంధ్రప్రదేశ్, మన తెలుగు మా ఆంధ్రప్రదేశ్ ప్రాంతం అనుకుంటే నాకు చాలా బాగుంటుంది అనేటువంటి ఆశయం నాకు ఎక్కువ. మా పిల్లలు ఇక్కడే ఉండి ఒక ఆర్థికంగా స్థిరపడటంతో పాటు రాష్ట్రాన్ని అభివృద్ధి చేయటంలో IT ఎక్స్పోర్ట్స్లో కూడా మా పిల్లలు ఇక్కడే ఉండాలి, వాళ్ళు కీలక పాత్ర పోషించాలని మేము కోరుకుంటున్నాం. సో దానికోసం పరిగెత్తి పాలు తాగే బదులు తప్పుడు ప్రచారాలు చేసి ప్రభుత్వాలు ఎవరైతే పనిచేస్తున్నారో ఆ ప్రభుత్వాల మీద విషం చిమ్మే కంటే నిజాలని మాట్లాడి సాధ్యమైనంత వరకు ప్రభుత్వాలు అన్నాక తప్పులు జరగవు నేను అన్న ఏ ప్రభుత్వమైనా జరిగింది, కానీ అది పెట్టుబడిదారుల మీద మాత్రం ఎఫెక్ట్ చూపించుకున్నంత వరకు అది రాష్ట్రం సక్సెస్ అభివృద్ధి బాటలో నడుస్తుంది. అది ఈరోజు మీరు చూడొచ్చు, ఆ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఎవరికి వాళ్ళే ఉరుకులు పరుగులు తీసి ఎక్కడ కంపెనీస్ ఇండస్ట్రీస్ ఆంధ్రప్రదేశ్లోకి రావాలంటే పెట్టుబడులు పెట్టాలి, పెట్టుబడుల కోసం వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. అట్లీస్ట్ గత ప్రభుత్వం jagan ప్రభుత్వం ఇటువంటి ఆలోచన చేస్తున్నా కూడా డెఫినెట్లీగా నేను జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని సపోర్ట్ చేసేవాడిని. కానీ వాస్తవ విషయం కంపెనీస్ని వదిలేసి ప్రభుత్వం మీద అదనపు భారం వేసేలాగా నేను వాలంటీర్లు తెచ్చాను, ఎండిఓ ఆపరేటర్స్ని తెచ్చాను, లేకపోతే మందు షాపుల్లో మందు పోసే వాళ్ళని తెచ్చాను. ఇలాగా ఆ ప్రజల యొక్క ధనాన్ని దుర్వినియోగం చేసేటువంటి విధంగా ప్రజల మీద అధిక భారం మోపే విధంగా ప్రభుత్వాలు వ్యవహరించడం అనే దాన్ని నేను యాక్సెప్ట్ చేయట్లేదు, దానికి సపోర్ట్ కాదు. కాబట్టి మనకి డబ్బులు అవసరం లేదు, మనకు డబ్బులు అవసరం లేదు, నిదానంగా కొనుక్కుందాం, ఇంటరాక్టివ్ ప్యానల్స్ అని నిదానంగా కొనుక్కుందాం. కానీ ఒక విజనరీ ఉన్నటువంటి లీడర్ రాష్ట్రాన్ని పరిపాలన చేయాలి. ఏ నాయకుడు వచ్చినా కంపెనీస్ మీద ఫోకస్ పెట్టేటువంటి వాళ్ళ వ్యక్తులైతే రానున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్ యొక్క స్థితిగతులు, ప్రజల యొక్క స్థితిగతులు మారుతాయని నేను స్ట్రాంగ్గా నమ్ముతున్నాను. అందుకనే ప్రభుత్వంలో తప్పులు జరగవా అంటే ఖచ్చితంగా జరుగుతాయి. ఇంత పెద్ద ప్రభుత్వంలో, ఇంత పెద్ద స్టేట్స్లో తప్పులు జరగవని నేను అనట్లా, కానీ అది పెట్టుబడిదారుల మీద ప్రభావం చూపకూడదు అనేది నేను ప్రగాఢంగా నమ్మేటువంటిది. సరే, ఇప్పుడు మొత్తం మీద మరి రానున్న రోజుల్లో నాకు తెలిసినంత వరకు వీళ్ళందరూ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీకి సపోర్టులుగా మారటానికి కారణం వాళ్ళకి ప్యాకేజెస్ అనేవి తెర వెనక డీల్ నడుస్తున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. అందరికీ ప్యాకేజెస్సే. వైసీపీలో ఎవడన్నా సోషల్ మీడియాలో పనిచేస్తున్నాడు, వాడికి ఒక ఇన్ఫ్లుయెన్సర్గా మారాడంటే వాడికి ఖచ్చితంగా ప్యాకేజెస్ అనేవి ఇవ్వటం జరుగుతుంది. సో తాజాగా ఆ కోవాలోకి మన AP 175 గుండు సూది కూడా వెళ్ళినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. ఎందుకంటే డబ్బే కదండి ప్రధానం. ఇప్పుడు డబ్బు చాలా ప్రధానం, డబ్బు కావాలి, డబ్బు కోసం మనం ఏమైనా చేయొచ్చు. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో ఇది కరెక్ట్ అంటే అది చాలా దుర్మార్గమైన పరిస్థితి. ఏదైతే ఈ మాలపాటి భాస్కర్ రెడ్డి యొక్క వీడియోస్ పైన వాళ్ళ సొంత ఊర్లో మహిళలు ఒక స్టేట్మెంట్ పాస్ చేశారు. చూడండి, ఆ మహిళ మాట్లాడుతుంది, మా ఊరి అబ్బాయి ఎలాంటి వ్యక్తి ఉన్నాడంటే మాకు చాలా అసహ్యం వేస్తుంది అని చెప్పేసి ఒకసారి ఆమె ఏం మాట్లాడుతుందో చూడండి.
అసలు ఎవరైనా ఆడాళ్ళ గురించి ఇలా మాట్లాడతారని ఎవరు ఊహించరు అన్నమాట. ఏం మాట్లాడాలి, మాటలు కూడా రావట్లేదు అసలు. మా ఊరైనందుకే సిగ్గుగా ఉంది. మా ఊళ్ళో పిల్లలు మా కళ్ళ ముందు పెరిగిన వాళ్ళు చిన్నప్పటి నుంచి ఇలా మాట్లాడినందుకు సిగ్గుగా ఉంది ఆడవాళ్ళ గురించి. ఆడదాని గురించి ఇంట్లో ఆడాళ్ళు ఉన్నవాడు ఎవడు, వాడికి ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు, ఇంట్లో భార్య ఉంది, వదినలు ఉన్నారు, ఇంతమంది ఉన్నారు. ఒక ఆడవాళ్ళ గురించి ఇలా మాట్లాడతాడని ఎవరు ఊహించరు. ఇలాంటి వాడిని అసలు వదిలిపెట్టకూడదు.
ఏదన్నా ఉంటే రాజకీయంగా ఉంటే నాయకుల్ని తిట్టుకోవడం సహజం, ఎవరైనా తిడతారు. ఇది వాళ్ళు jagan తిడతా ఉంటారు, వీళ్ళు చంద్రబాబుని తిడతా ఉంటారు, సహజం. కానీ ఆడవాళ్ళని తిట్టడం, అత్యున్నత న్యాయస్థానం పదవిలో ఉన్న జడ్జిలను తిట్టడం, ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు అసలు? ఎవరి కాళ్ళకి ఆలోచన రావాలి, అంతే తప్ప ఇలా తిట్టడం కరెక్ట్ కాదు, ఇలా అనటం కరెక్ట్ కాదు, ఆ పోస్టులు కరెక్ట్ కాదు. ఎంత అభ్యంతరకరంగా ఉన్నాయంటే ఒక్కొక్క పోస్టు చాలా చండాలంగా ఉందన్నమాట. మా ఊరాడు అవ్వటం, ఇలా మాట్లాడాడని ఊహించలేకపోవటం మాకు చాలా సిగ్గుగా ఉందన్నమాట.
అంటే ఒక కిరాణా షాప్ నడుపుకున్నటువంటి ఒక 55 years ఒక మహిళకు ఉన్నటువంటి ఇంగిత జ్ఞానం కూడా వీళ్ళకి లేదు. నిజం చెప్తున్నాను, నేను కూడా ఈరోజు అంటున్నా, చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారిని తిట్టారని మేము కూడా మిమ్మల్ని తిడుతున్నాం, తిట్టట్లేదని మేము అనట్లా. కానీ ఇళ్లలో ఆడవాళ్ళతో ఏం సంబంధం? ఎందుకు మాట్లాడుతున్నారు ఆడవాళ్ళ గురించి? జగన్మోహన్ రెడ్డి పొలిటికల్ టార్గెట్, ఆయన సిద్ధాంతాలు మనకు నచ్చలేదు. జగన్మోహన్ రెడ్డి మనకు టార్గెట్. జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి గారు, జగన్మోహన్ రెడ్డి గారి పిల్లల గురించి ఎందుకు మాట్లాడాలి? ఎవరిచ్చారు మీకు రైట్స్? అంటే ఒక కామన్ మ్యాన్ మహిళకు ఉన్నటువంటి కామన్ సెన్స్ కూడా ఇలా ఈ న్యూస్ నడుపుతున్న వాళ్ళకి లేదు అంటే ఎంత దౌర్భాగ్య పరిస్థితుల్లో మనం ఉన్నామో అర్థం చేసుకోండి. డబ్బే ప్రధానంగా నడుపుతున్నాడు తప్ప నుంచి ఎస్ విలువలు, ఎథిక్స్ ఏంటండి? ఎంత దారుణమైనటువంటి పోస్టులు పెట్టాడండి, ఎంత దారుణమైనటువంటి పోస్టులు పెట్టాడు. ప్రభుత్వం మీద పోరాడుతున్నందుకు అరెస్ట్ చేసిన మాలపాటి భాస్కర్ రెడ్డి, అది ప్రభుత్వం మీద పోరాటం అంటారా? అది ప్రభుత్వం మీద పోరాటం అంటారా? ఒక మహిళని రేప్ చేసిన వాడు ఎంత తప్పు చేస్తాడో తప్పు అనుకుంటామో, అంతకు మించినటువంటి ఆ మహిళ యొక్క వ్యక్తిగత జీవితాన్ని భంగం కలిచేలా మాట్లాడేది కూడా అంతకంటే దారుణమైనటువంటి శిక్ష. దానికి అంతకంటే ఎక్కువ శిక్ష పడాలి. కానీ చట్టాలలో ఇలాంటి వెధవలందరినీ సపోర్ట్ చేసి హైప్ చేసి 4 రోజుల టాంచి మాలపాటి భాస్కర్ రెడ్డి అరెస్ట్ తోటి వైఎస్ఆర్సీపీని అణచలేము, ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళాము. ఎవడు అణచమన్నాడయ్యా మిమ్మల్ని? ఎవడు ఈరోజు మీరు అరెస్టులకు భయపడి యూకే నుంచి, లేకపోతే అమెరికా నుంచి, లేకపోతే దుబాయ్ నుంచి మీరు ఈరోజు సోషల్ మీడియాస్ నడుపుతున్నారు. ఎలా నడుపుతున్నారు? డబ్బులు ఇచ్చి నడిపిస్తున్నారు. సిగ్గుండాలి మీకు, మీకు కనీసం మీకు బుద్ధి ఉండాలి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా 2000 మందిని రిక్వైర్మెంట్ చేసుకుంది. ఎవడు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారో వాళ్ళందరితోటి మాట్లాడి మాకు ఫేవర్గా వీడియోలు చేయండి, మీకు ఎంత కావాలో చెప్పండి, ప్యాకేజ్ మాట్లాడి డబ్బులు ఇస్తామని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఆఫర్ ఇస్తున్నారు, ఓపెన్ ఆఫర్ ఇచ్చేస్తున్నారు. అందుకని చెప్పేసి మన రాష్ట్రం కాకుండా పక్క తెలంగాణ నుంచి కూడా దిగుమతి చేసుకున్నారు. వాళ్ళు మాట్లాడతాడు, పులి బయట పెట్టింది, పులి పరిగెత్తింది, పులి పాలు తాగింది, పులి వేటాడింది. అరే బాబు, ప్రజలకు ఏం కావాలి? మాకు పులులతో సావాసం చేయాలని కోరిక లేదురా నాయన. మా పిల్లలకి ఉజ్వల భవిష్యత్తు కావాలి, కంపెనీలు కావాలి, ఉద్యోగ ఉపాధి అవకాశాలు కావాలి. ఆ తెచ్చే దమ్మున్న నాయకుడు ఎవడుంటే వాడి వెనక నిలబడటానికి మేము రెడీగా ఉన్నాం. ఈ పులులతో మాకెందుకు? మేమేమన్నా అనాగరిక సమాజంలో ఉన్నామా పులులను వేటాడి చంపేస్తే సంతోషపడటానికి? ఈరోజు కనిపించే భారతదేశంలో పులులే అంతరించిపోతున్నాయి. ఆ టైంలో ఈ పులులు ఎందుకయ్యా బాబు? ఒరిజినల్ పులులు అంతరించిపోతుంటే డమ్మీ పులులు ఎవరికి కావాలి?
కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, ఇంకా చాలామంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ మీరు బాధ్యతగా వ్యవహరించండి. ప్రభుత్వం అన్నాక తప్పు చేయదు. ఏదో ఆయన మీద నేను ఏదో కందుకూరు ఘటనలో కేసు పెట్టారని చెప్పి ఇవన్నీ కంటే కూడా జగన్మోహన్ రెడ్డి ఇచ్చేటువంటి ఆఫర్కి తలొగ్గాల్సిన పరిస్థితి ఏర్పడింది. మీరు చూడండి, ఇలాగే చూస్తా పోతే కొన్ని రోజులు పోతే పంచప్రభాకర్ కూడా మంచోడు, పంచప్రభాకర్ అసలు బూతులు మాట్లాడు అనేటువంటి వాడికి కూడా సర్టిఫై చేసినా కూడా, వాడి క్యారెక్టర్ని కూడా సర్టిఫై చేసినా కూడా ఆశ్చర్యపోవాల్సిన పరిస్థితి లేదు. సో మొత్తం మీద ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలామంది యూట్యూబర్స్ అందరూ కూడా తమ బతకడానికి కొంతవరకు యూట్యూబ్ వీడియోస్ని చేసి ఆ తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీకి ఫేవర్గా పనిచేయటం, వాళ్ళ దగ్గర నుంచి ప్యాకేజీలు తీసుకోవటం అనేది ఇప్పుడు మొత్తం రాష్ట్రంలో ఒక పెద్ద ట్రెండ్ నడుస్తుంది. ఇది వాస్తవ విషయం.